ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా వైఎస్ వైఎస్ఆర్సీపీ ఎంతో బలంగా చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అత్యధిక స్థానం గెలుచుకున్న జిల్లాలో చిత్తూరు జిల్లా ఒకటి. చిత్తూరు జిల్లా ముందు మనం గుర్తుకొచ్చి చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు, ఎందుకంటే అతను సొంత జిల్లా కావడంతో చిత్తూరు అలాంటి జిల్లాలో కూడా టీడీపీ పార్టీ ఒక్క స్థానం గెలుచుకుంది, అది కుప్పం సీటు గెలుచుకోవడం జరిగింది. చిత్తూరు జిల్లా అత్యధిక స్థానాన్ని గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన deputy chief minister K Narayana Swamy గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం. కె నారాయణ స్వామి ఫస్ట్ నుంచి వైఎస్ఆర్ కుటుంబంతో ఎంతో అవినాభావ సంబంధం కలదు. ఆ అవినాభావ సంబంధాన్నే వైఎస్ జగన్మోహన్ రెడ్డితో కూడా కొనసాగించారు. వైసీపీలో పార్టీలో చేరి అనంతకాలంలోనే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థాయికి ఎదిగినారు. దానికి కారణం ఏంటంటే వారు పార్టీని అభివృద్ధి ధ్యేయంగా ముందుకు తీసుకెళ్ళినారు. అంతేకాకుండా చిత్తూరు జిల్లాలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిపించడంలో కూడా నారాయణ స్వామి పాత్ర కీలకం చెప్పడం చెప్పవచ్చును. పార్టీని బూత్ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కూడా పార్టీ అభివృద్ధి చేయడంలో కానీ, పార్టీ కార్యకర్తలకు భరోసా ఇవ్వడంలో కానీ, గత టీడీపీ హయాంలో జరిగిన అనేక కార్యక్రమాల్లో కూడా వీరు ముందు నుండి పార్టీ నడిపించడం వల్లనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీ అత్యధిక స్థానాన్ని గెలిపించడంలో ముందున్న చెప్పడంలో కూడా ఏ మాత్రం అనుమానం లేదు. అందుకనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా నారాయణ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికార రంగంలోనే, జగన్మోహన్ రెడ్డి సీఎం కాగానే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అత్యధిక స్థానాలు గెలిపించిన నాయకుల్లో పదమూడుగా పేరున్న కె నారాయణ స్వామి గారిని గుర్తించి వారికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇవ్వడం జరిగిందంటే, అంతేగాని ఎక్సైజ్ శాఖ మంత్రి మినిస్టర్ కూడా ఇచ్చారు. అంటే ఈ పరిపాలన ఎంత సమర్థవంతంగా అందిస్తున్నారో అర్థమవుతుంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి కూడా కుటుంబానికి కూడా నారాయణ స్వామి కుటుంబం చాలా దగ్గరగా ఉండటంతో పాటు అవినాభావ సంబంధం ఉండటం వల్లనే ఇలాంటి జరిగిన చోటలు కూడా కంటే కూడా వైఎస్ఆర్సీపీ అభివృద్ధి చేయడం వల్లనే వైఎస్ఆర్సీపీలో ఒక కార్యకర్త స్థాయి నుంచి ఒక డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగిన కె నారాయణ స్వామి గారు అంటే అక్కడ ఉన్న ప్రజానీకం కూడా మంచి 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 అనుబంధం కలదు. అంతేకాకుండా చిత్తూరు జిల్లాలో ఇప్పటికి కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇప్పటికి కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకెళ్ళడంలో కానీ ప్రజల్లోకి తీసుకెళ్ళి వాటిని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అని తెలియజేయడంలో కానీ, అర ఎవరికైనా పేదవారికి కానీ అర్హుని పెన్షన్ పథకాలు కానీ లేకపోతే శిక్షణ పథకాలను రాని పక్షంలో రాని పక్షంలో డిప్యూటీ సీఎం కె నారాయణ స్వామి దగ్గరకు వచ్చి ఆ అర్హ అర్హత ఉన్న నాయకులు మొత్తం కానీ అర్హత ఉన్న ప్రజానీకం కానీ పేదలు కానీ వాళ్ళ సమస్యలు చెబితే ఏంటంటే పరిష్కరించే దిశగా కూడా వీరు కృషి చేస్తుందని చెప్పవచ్చు. అందుకని ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తిరుగులేని నేతగా నారాయణ స్వామి ఎదిగారంటే దానికి ప్రధాన కారణం వారు చేస్తున్న ప్రజాసేవ తప్ప మరొకటి కారణం కాదని చెప్పవచ్చు. ఇదే విధంగా రాబోయే ఎన్నికల్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడానికి ఇప్పటి నుంచే అనేక ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మళ్ళీ అనే అత్యధిక స్థానాల్లో గెలిపించుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానుక ఇవ్వాలని కూడా నారాయణ స్వామి కృత నిశ్చయంతో ఉన్నారని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. అదేవిధంగా జిల్లాలో అభివృద్ధి చేయడంలో పాటు పార్టీ క్యాడర్ని కూడా అదేవిధంగా కూడా డెవలప్మెంట్ చేయడంలో కూడా వీరి పాత్ర ఎనలేదని చెప్పవచ్చును. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్చడం కానీ, ఎమ్మెల్యేలను కూడా స్థానస్థలం అంటే ఒక స్థా ఒక్క నియోజకవర్గం నుంచి వేరే నియోజకవర్గంకి పంపించడం వల్ల కొంతమంది టీడీపీ శ్రేణులు ఆ పార్టీ పని అయిపోయిందని, ఆ పార్టీలో పోటీ చేసేవారు లేరని, ఆ పార్టీకి అధికారం పోతుంది బాధతోనే ఇలా చేస్తున్నారని కూడా కొన్ని దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ వాటన్నిటిని కూడా నారాయణ స్వామి లాంటి పెద్దలు కూడా మీడియా ముందుకు వచ్చి తిప్పుకొట్టడం వలన కూడా వాళ్ళ టీడీపీ వాళ్ళు భయం జంకు జంకుతుంది. మనం చేస్తున్న అబద్ధం ప్రసారము. నారాయణ స్వామి సీనియర్ నాయకుడు, సౌమ్యుడు, ఒక విద్యావేత్తగా పేరున్న అలాంటి నాయకులే వచ్చి ఈ టీడీపీ ఆగడాన్ని అరికట్టడంలో ముందుంటున్నారు. కాబట్టి ప్రజలు కూడా వైఎస్ఆర్సీపీ వైపునే ఉన్నారు. ఈ నియోజక ఈ స్థానచలనం చేయడము, నియోజక మార్పు చేయడం అనేది పార్టీ గెలుపులో భాగంగానే చేస్తున్నాం తప్ప, పార్టీ కార్యక్రమాల్లో భాగంగా చేస్తున్నాం తప్ప వాళ్ళ మీద ఎలాంటి అవినీతి మార్కులు అంటాయని కానీ లేకపోతే ప్రజలకు వాళ్ళు చెడు చేశారని కాదు. రేపు రాబోయే రోజుల్లో ప్రజల్లో వాళ్ళకి అంత ప్రాధాన్యత లేదు అనేది ఇంటెలిజెంట్ వర్గాల్లో ఉన్న తెలిసిన సమాచారం ద్వారా ఇంకొక అభ్యర్థికి అవకాశం ఇవ్వాలి ఉద్దేశంతోనే వాళ్ళు మారుతున్నారు తప్ప అందులో ఎలాంటి ఉద్దేశం లేదు. వైఎస్ఆర్సీపీ అన్ని జిల్లాల్లో కూడా పార్టీ ప్రతిష్టంగా ఉంది. అందులో మరీ ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో మరింత ప్రతిష్టంగా ఉందని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. అందుకు నిదర్శనం రెండు వేల పంతొమ్మిది జరిగిన ఎన్నికల ఫలితాల్లో కానీ, పంతొమ్మిది ఎన్నికల ఫలితాలతో వచ్చిన ఎమ్మెల్యే ఫలితాలతో పాటు తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ, స్వయం ఖమ్మం కుప్పం నియోజకవర్గంలో కూడా దాదాపుగా eighty percent eighty five percent గ్రామ పంచాయతీలన్నీ కూడా వైసీపీ కైవసం చేసుకుందంటే అక్కడ వైసీపీ పార్టీ ఎలా ఉందో, ఆ వైసీపీ పార్టీ ఎంత బలంగా ఉందో దానికి చెప్పవచ్చు. అంత జిల్లా వ్యాప్తంగా కూడా అంత బలంగా అంత స్ట్రెంత్గా రావడానికి వైసీపీ కారణం వైసీపీ పార్టీ అంత బలంగా ఉండడానికి అత్యధిక స్థానం కైవసం చేసుకుని ఉండడానికి ముఖ్య కారణం పోషించే పాత్ర నారాయణ స్వామిది అనటంలో ఏమాత్రం అనుమానం లేదు. నారాయణ స్వామి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గాను ఒక పక్క ఎక్సైజ్ మినిస్టర్గా సేవలు అందిస్తున్నప్పటికి కూడా వాళ్ళు మంత్రి అనేది పక్కన పెట్టి ఒక వైసీపీ కార్యకర్తగాను కాకుండా ఒక ప్రజా నాయకుడిగా కూడా ప్రజలు సేవ చేస్తున్నారు అనడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఒక ప్రజానాయకుడు అంటే ప్రజల్లో నుంచి వస్తే పదవులు అదే వస్తాయి అనే దానికి నిదర్శనము మన నారాయణ స్వామిని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే అధికారం ఉండొచ్చు, అధికారం పోవచ్చు, ప్రజలతో ఉంటే పదవులు అయ్యే వస్తాయి అనే దానికి వీరే నిదర్శనం చేయడంలో ఏమాత్రం అనుమానం లేదు. అందుకే ప్రజలు ఏ ఎన్నికలైనా కూడా వీరికి పట్టం కట్టి అసెంబ్లీ పంపడం జరుగుతుంది అని చెప్పడంలో ఏ మాత్రం అనుమానం లేదు. రేపు రాబోయే రోజుల్లో కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అత్యధిక స్థానాన్ని కల్పించడంలో కూడా నారాయణ స్వామి కీలక పాత్ర పోషిస్తారు. అందుకు అనుగుణంగా అనేక ప్రణాళికలతో ముందుకెళ్తున్నారు. జిల్లా అభివృద్ధి పైన దృష్టి పెట్టారు, జిల్లా సంక్షేమ కార్యక్రమాలు దృష్టి పెట్టారు. ఎప్పటికప్పుడు ఆ జిల్లాల కలెక్టర్లతో గాను ఆ జిల్లాల ఉన్నత అధికారులతో కానీ ఎంఆర్ఓలు ఎండిఓలతో కానీ రెవెన్యూ సమావేశం నిర్వహించి పేద ప్రజలకు సొంతగా పెన్షన్ అందాలని, పేద ప్రజలకు అర్హత పోతు పథకం అందాలని కూడా అందాలని కూడా అధికారులకు చర్యలు ఇవ్వడం జరుగుతుంది. అనేక సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అధికారులను కూడా పరుగులు పెట్టించి జిల్లా వ్యాప్తంగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా ఏమాత్రం రాజీ పడకుండా కూడా ఎస్పీలకు కూడా ఫుల్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా కూడా ఎవరైనా సరే చట్టవిరుద్ధ కార్యక్రమాలు పాల్పడితే వారిపై అన్ని చర్యలు తీసుకునే విధంగా కూడా కృషి చేయడం జరుగుతుంది. ఇదంతా ఒక ఎత్తైతే ఈ నియోజకవర్గ మార్పిడి వ్యవహారంతో పాటు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రేపు చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారు. అత్యధిక స్థానాలను చిత్తూరు జిల్లా నుంచి కైవసం చేసుకుంటాం అనేది కూడా ఒక ఇండికేషన్ ద్వారా తెలియజేసింది. ఈ ఇండికేషన్ ద్వారా ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది కూడా ఇప్పుడు ప్రశాంతంగా మారింది. ఓ పక్క నారాయణ స్వామి లాంటి సీనియర్ లీడర్ని ఉన్నారు ఓ జిల్లాలో, చంద్రబాబు నాయుడు కూడా తమ తమ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజా ప్రజల బలం ప్రకారం అయితే నారాయణ స్వామి పాత్ర ఏ మాత్రం అనుమానం లేదు. అతనికి ఉన్న ప్రజాదరణ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏ నాయకుడికి లేదని చెప్పడంలో కూడా ఏ అనుమానం లేదు అని చెప్పవచ్చును. అందుకనే అనేక మంది ఇప్పుడు దాదాపుగా మంత్రివర్గంలో సమావేశాల్లో కానీ లేకపోతే ఏ సమావేశాల్లోకి వెళ్ళినా కూడా పూర్తి క్లారిఫికేషన్తో పూర్తి పూర్తి గణాంకాలతో వెళ్ళి అతనికి జిల్లాలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ, అదేవిధంగా అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి కానీ, లేకపోతే ఎలాంటి చేస్తే మళ్ళీ డెవలప్మెంట్ అవుతాము, ఎలా చేస్తే ప్రజలకు మరింత పేరు వచ్చింది అని తెలియజేయడంలో కూడా ముఖ్యమంత్రి సలహా ఇచ్చే నాయకులు ఎవరంటే డైరెక్ట్గా సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి వెళ్ళి తమకున్న ఆలోచనలు కానీ తమకున్న పని విధానాన్ని కానీ తెలియజెప్పే నాయకులు ఎవరంటే ఒక నారాయణ స్వామి అని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. అప్పటికే నారాయణ స్వామి గంగాధర నెల్లూరు జిల్లా నుంచి గంగాధర నెల్లూరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను కూడా ఆ నియోజకవర్గం అభివృద్ధి కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. గతంలో ఏ ఏ పాలకులు చేయని, ఏ ఎమ్మెల్యే కూడా చేయని అభివృద్ధి కార్యక్రమాల అన్నింటిని కూడా నియోజకవర్గంలో ఒక నారాయణ స్వామి చేసినారు. మళ్ళీ ఆ నియోజకవర్గ ప్రజలకు కూడా మళ్ళీ నారాయణ స్వామిని మళ్ళీ గెలిపించడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా గెలుపు మాత్రం నారాయణ స్వామి అనడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు అని చెప్పవచ్చును. వైసీపీ పార్టీ కూడా అధికారం రావడానికి కూడా అనేక ప్లానింగ్లు నిర్మించడము, అదేవిధంగా వైసీపీ రేపు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వైసీపీ పార్టీ నుంచి ప్రజలకు ఏం అవసరము, ఏం చేస్తే ప్రజలు లబ్ధి చేకూరుతుంది, ఏం చేస్తే మనం ప్రజల వద్దకు వెళ్ళగలుగుతాము అనేది కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఒక సీనియర్ అధికారులను బృందాన్ని ఏర్పాటు జరిగింది. అంతర్గతంగాను అనేక సర్వే రిపోర్టులు తీయడం జరిగింది. అదేవిధంగా అనేక మంది పార్టీ పెద్దలతో చర్చించడం జరిగింది. వీటన్నిటిని కూడా కూలంకషంగా మనం కానీ చర్చించుకున్నట్లయితే, మనం కానీ తెలుసుకున్నట్లయితే రేపు రాబోయే రోజుల్లో వైసీపీ గెలుపు అనేది కన్ఫర్మ్. అంటే సీట్లు ఒక తగ్గొచ్చే తగ్గొచ్చు కానీ గెలుపు అనేది కన్ఫర్మ్. ఆ మళ్ళా ప్రజలకు మనం సేవ చేసే అధికారం వచ్చి వచ్చిందంటే అది ప్రజలు ఇచ్చిన అధికారం వచ్చిందంటే అది ప్రజలు ఇచ్చిన అవకాశం మనం భావించవలసి ఉంటుంది. ఈ అదేవిధంగా చిత్తూరు జిల్లాలో టీడీపీ శ్రేణులన్నీ కూడా వారు కూడా హడావుడికి చేస్తున్నారంటే అది కేవలము చంద్రబాబు నాయుడు ఇచ్చిన డబ్బుతో హడావుడి చేస్తున్నారు తప్ప ప్రజల నుంచి వచ్చే స్పందన ఏమాత్రం కాదని చెప్పడం ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే నారాయణ స్వామి లాంటి పెద్దలు ఉన్నారు, నారాయణ స్వామి లాంటి సీనియర్ ఎమ్మెల్యే కానీ డిప్యూటీ సీఎం మినిస్టర్ ఉన్నారు. ఈ ఈ సారు మాట కాదని ఎవరు కూడా పనిచేయరు. ఎందుకంటే ఇతను వాళ్ళ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నారాయణ స్వామి కేవలం ఒక పని అడిగారంటే అది అతను సొంతానికి మనకి అడగడు అనేది జగన్మోహన్ రెడ్డి తెలుసు. అందుకని ఆ జగన్ నారాయణ స్వామి ఏ పని అడిగినా ప్రజల కోసం అడుగుతారు, ప్రజల సంక్షేమం కోసం అడుగుతారు. కాబట్టి ఆ ఉమ్మడి రాష్ట్రంలోని ఏ నియోజకవర్గానికి కూడా ఏమైనా నిధులు కానీ, ఏ జిల్లాకని ఏమైనా ఏమైనా నిధులు కానీ ఒక ఉమ్మడి చిత్తూరు జిల్లాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చారంటే అది కేవలం నారాయణ స్వామి గారి పరపతి వల్లనే ఇచ్చారు, నారాయణ స్వామి వారి పేరు పక్కతిలో వల్ల ఇచ్చారని చెప్పడం కూడా ఏ మాత్రం అనుమానం లేదు. అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల మంత్రులతో ఎమ్మెల్యేలతో పాటు తో పాటు అన్ని నియోజకవర్గాల ఆఫీసర్లు, సీనియర్ ఆఫీసర్లతో కూడా ఎప్పటికప్పుడు రెవెన్యూ ఇస్తూ అభివృద్ధి అభివృద్ధి ఎలా జరుగుతుంది, ప్రజలకు ఎవరు ఏం కావాలని కూడా తెలియజేయటంలో కూడా వీరి కృషి అని ఇలా లేదని చెప్పడంలో కూడా అనుమానం లేదు. ఏది ఏమైనప్పటికీ రేపు జరగబో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిత్తూరు జిల్లా నుంచి అత్యధిక స్థానాలను గెలిపించి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానుకిచ్చి మళ్ళా వారిని రెండోసారి సీఎం చేయటమే తమ లక్ష్యమని నారాయణ స్వామి ఘంటాపథంగా తెలియజేస్తున్నారు. Okay.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.